నువ్వు సీఎం అని మేము అందరం చాలా సంతోషపడ్డాం నిరుద్యోగుల సీఎం అని ఇంకా సంతోషపడ్డావు కానీ తర్వాత ప్రెస్ మీటింగ్లో నేను గుంపు మేస్తన్నావు నిజంగా నీకు గుంపు వేసికున్న లక్షణాలు ఉన్నాయన్నా ఈ గుంపులో కూడా దిమాగ్ లైన్ కూడా వచ్చి నీకు లీగల్ ఇష్యూస్ అని చెప్పిండు ఏ రేపాడు చెప్పిండు ఇచ్చనే అంటున్నామ్మా కడుపు కావాలంటున్నావు ఏ పూర్తిగా లీగల్ ఇష్యూస్ అన్నాడో ఆ లీగల్ ఇష్యూస్ ఏందో చెప్పాలి ఉట్టిగా వేగంగా లీగల్ ఇష్యూస్ వస్తాయంటే ఏంటి ఆ లీగల్ ఇష్యూస్ ఇవాళ ఎంతమంది జడ్జీలు ఉన్నారు ఎంతమంది రిటైర్డ్ అయిన వాళ్ళు ఉన్నారు ఎవరికి లేని లీగల్ ఇష్యూస్ ఎట్ వస్తున్నాయి ఫస్ట్ నుండి చెప్తున్నాం లీగల్ ఇష్యూస్ అని చెప్పేది ఓన్లీ బల్మూర్ వెంకట్ ఒక్కడే ఆ బల్మూర్ వెంకట్ చెప్పిన నీ గాడికి వాళ్ళు వచ్చినా లెవెల్ వాళ్ళు వచ్చినా కూడా మాకు తెలుసు వాళ్ళందరికి చాలా మందికి పదవులు రాలేదు నీకు ఎదురించి చెప్పలేరు నిన్ను అన్నా ఇది చేస్తే కరెక్ట్ అని చెప్పలేరు అందుకు భయపడి చెప్పలేకపోయేసరికి గంగెత్తు గంగిరెత్తు ఇట్టని ఇట్లా అంటే ఏదైతే గంగట్లాటకాడు ఇట్టి తలకాయ ఉంటుందో అట్లా ఊపి ఊపిరి నీ దగ్గర అంతే లీగల్ ఇష్యూస్ అంటున్నాగా మాకు నిరుద్యోగులకు ఎలాంటి రాజకీయం లేదు అలా పిఆర్ఎస్ తోడు మోసం చేస్తే కాంగ్రెస్ ఎంకాడికి వచ్చినాం నీ బస్ యాత్ర చేసినాం గెలిపించినాం ఈరోజు మాకు నష్టం జరుగుతుంది ఖచ్చితంగా ఎల్లుండి కేసీఆర్ అపాయింట్మెంట్ తీసుకున్నాం ఆయన టూ థౌజండ్ సిక్స్టీన్లో లో నాలుగు వందల బైజీలకు పోస్టులు ఇస్తే మేము ఈ కాలు అంటే సప్లిమెంటరీ నోటిఫికేషన్ ఇచ్చి దాదాపు ఏడు వందల పోస్టులు పెంచిండు కేసీఆర్ దగ్గరికి పోయి ఏ లీగల్ ఇష్యూస్ వస్తాయో అవి వచ్చినాయి మరి ఎట్లా వస్తాయో సార్ వాటిని రిజాల్వ్ చేయాలని కేసీఆర్ సార్ కోరుకుంటాం ఇక్కడికి మీరు రాజకీయం చేయొద్దు దయచేసి చెప్తున్నా నేను నీ గురించి బస్సు యాత్ర చేసిన వాళ్ళను మీ కాంగ్రెస్ వాళ్ళ కన్నా ఎక్కువ బీఆర్ఎస్ వాళ్ళ బట్టలు కూడా వీక్ సూర్యపేట నియోజకవర్గంలో వాళ్ళకు పోస్టులు అమ్ముకున్న కారణమైనా ఎక్కడనైనా స్థానికంగా జరిగిన సమస్యలపైన ఇష్క దందాలపైన ఈరోజు కాంగ్రెస్ అన్ని ఓ ఇప్పుడు కన్నోలు కప్పుకొని తొడలు కొట్టేట వాళ్ళు విషయాలు నెత్తులు తువ్వేటోళ్ళను ఈ రోజు ఈ గంగెత్తులు ఎక్కి కన్నా ఎక్కువ కష్టపడ్డ నేను అంత నా అటెంప్ట్టు రెండు జరిగిన తప్పకుండానే మీకు సవాల్ ఇస్తున్నా ఎవరన్నా లీగల్ ఇష్యూస్ అంటే రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పెడతాం అది అయ్యేంత వరకు కూడా మీరు కనుక అవాకు చవాకులు పేల్తే ఏ బాగోదు ఖబర్దార్ ఏ లీగల్ ఇష్యూస్ వస్తాయో అవి ఓపెన్ డిబేట్ లోకి తీసుకురావాలి పేపర్లో మీరు పబ్లిష్ చేయాలి లేకుంటే మీ సోషల్ మీడియా వేదిక మీద అవి పెన్ను పేపర్ పెట్టి రాసి పెట్టాలి కానీ కుక్కలు బతుకున్నట్టే కొట్టు పెడతారు లీగల్ ఇష్యూస్ అని మొత్తుకునే మాత్రం ఉరికించదంతా ఖబర్దార్ ఏమనుకుంటారో ఊకే వేగంగా మాట్లాడతారా మాకు తెలియలే చూయలేక మేము ఏ ఏది పడితే అది ఎవరు లేడని ఖబర్దార్ ఖచ్చితంగా అందరం కూడా కేసీఆర్ దగ్గర పోతున్నాం కేసీఆర్ ని ఇష్యూలో ఇన్వాల్వ్ చేస్తాం కేసీఆర్ నాయ చిక్కులు ఏమైతున్నాయో తోట పరిష్కరించాలని